Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. chevella అసెంబ్లీ నియోజకవర్గంలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతోంది? పట్నం సునీతారెడ్డికి chevella లోక్సభ టికెట్ కట్ అయిందా? ఆమెకు టికెట్ ఇచ్చే అవకాశమే లేదా? పరిణామాలను బట్టి చూస్తే అలాగే కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ తన మొదటి జాబితాలో తెలంగాణకు సంబంధించి నలుగురు ఎంపీ అభ్యర్థుల సీట్లను ఖరారు చేసింది. కానీ ఈ సీట్లలో ఈ లిస్టులో పట్నం సునీతారెడ్డి పేరు లేదు. దీంతో పట్నం సునీతారెడ్డికి ఇక టికెట్ దక్కదా అనే చర్చ చేవెళ్లలో స్టార్ట్ అయింది. చేవెళ్లలో పట్నం సునీతారెడ్డికి టికెట్ కన్ఫామ్ అని వార్తలు వచ్చిన నేపథ్యంలో మొదటి లిస్టులో ఆమె పేరు లేకపోవడంతో ఇప్పుడు చేవెళ్లలో పట్నం సునీతారెడ్డి టికెట్ కట్ అయిందా అనే వార్తలు వార్తలే కాదు చర్చలు జరుగుతున్నాయి, చర్చోపచర్చలు కొనసాగుతున్నాయి. రాజకీయ వర్గాల్లోనూ కాంగ్రెస్ పార్టీలోనూ ఎప్పుడు పట్నం సునీతారెడ్డి గురించే ప్రధానంగా చర్చలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా chevella ticket పట్నం సునీతారెడ్డికి అని అందరూ అనుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా మైండ్ సెట్ చేసుకుంది. స్థానిక కార్యకర్తలు కూడా ఇక సునీతారెడ్డి తమ అభ్యర్థి అంటూ డిసైడ్ అయిపోయారు. కానీ మొదటి లిస్టులో ఆమె పేరు లేదు. పేరు లేదంటే ఆమెకు టికెట్ కన్ఫామ్ కానట్టేనా? ఆమె భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందా? ఎందుకంటే patnam mahendar reddy, పట్నం సునీతారెడ్డి ఈ దంపతులిద్దరూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసమే పార్టీలో చేరినట్లు సమాచారం. పార్టీలో వారు ఈ కారణంగానే చేరారంటూ రాజకీయ వర్గాల్లోనూ పార్టీ వర్గాల్లోనూ చర్చలు జరిగాయి. revanthreddy పక్కా హామీ ఇవ్వడంతోనే వారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినట్లు సమాచారం. కానీ ఈ లిస్టులో వారిద్దరు పేరు లేదు. ఒకవేళ సీఎం కన్ఫర్మ్ చేసి ఉంటే మొదటి లిస్టులోనే ఆమె పేరు వచ్చేది. కానీ అలా జరగలేదు. నలుగురు ఎంపీ అభ్యర్థుల పేర్లు ఖరారు చేశారు, కానీ ఈమె పేరు మాత్రం ఖరారు కాలేదు, టికెట్ దక్కలేదు. భవిష్యత్తులో దక్కుతుందన్న గ్యారంటీ ఏమైనా ఉందంటే అన్ని అనుమానాలే వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచే అందుతున్న సమాచారం ప్రకారం దీన్ని లీకుగా కూడా భావించవచ్చు. పట్నం సునీతారెడ్డికి పటోళ్ల సబితారెడ్డికి మధ్య ఉన్న బంధుత్వమే ఆమెకు టికెట్ రాకపోవడానికి ప్రధాన కారణమంట. chevella లోక్సభ పరిధిలో ఈ రెండు కుటుంబాల ఆధిపత్యమే గత కొంతకాలంగా కొనసాగుతోంది. బీఆర్ఎస్ టికెట్ కూడా కూడా సబితారెడ్డి తనయుడికి వచ్చే అవకాశం ఉండడంతో సేమ్ ఫ్యామిలీ నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా పోటీ చేస్తే రాజకీయంగా మైనస్ కావచ్చని కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తోందట. ఇది పక్కా సమాచారమో తెలియదు, కానీ ఈ కోణంలోనే పార్టీ హైకమాండ్ సునీతారెడ్డి పేరును పెండింగ్లో పెట్టిందట. నెక్స్ట్ వచ్చే లిస్టులో ఆమె పేరుంటుందా లేదా అంటే ఇలాంటి కారణాలతో ఆమెకు టికెట్ ఇవ్వకపోవచ్చని పార్టీ వర్గాలే చెప్తున్నాయి. ఆమె స్థానంలో మరొకరిని పార్టీ అభ్యర్థిగా ఎంపిక చేసే అవకాశం ఉన్నట్లు కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అంటే టికెట్ కోసమే పార్టీలోకి చేరిన పట్నం దంపతులకు ఇది శరాఘాతం వంటి విషయమే, షాక్ ఇచ్చే విషయమే అని చెప్పొచ్చు.
మరో బ్రేకింగ్ న్యూస్ ఏమిటంటే ranjitreddy ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ, ఆయన బీఆర్ఎస్ ఎంపీ, ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. ఆయన గతంలోనే కాంగ్రెస్ పార్టీలోకి రావాలని అనుకున్నారు. కానీ పట్నం దంపతులు రా రావడంతో ఆయన బ్రేక్ వేసుకున్నారు. bjpలో వెళ్లేందుకు కూడా ట్రై చేశారు. అక్కడ konda vishveshwar reddy కన్ఫామ్ కావడంతో మరో దారి లేక మౌనంగా ఉండిపోయారు. ఇప్పుడు పట్నం సునీతారెడ్డికి టికెట్ కన్ఫామ్ కాకపోవడంతో ఆయన కాంగ్రెస్ పార్టీ వైపు చూ చూపులు సారించినట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ కూడా ranjitreddy గురించి ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఈ ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో, ప్రస్తుతం ఉన్న రాజకీయ వాతావరణంలో రంజిత్ రెడ్డికే టికెట్ ఇస్తే chevella లో గెలుపు ఈజీ అని కాంగ్రెస్ పార్టీ కూడా భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ chevella లో ఏం జరుగుతోంది? పట్నం సునీతారెడ్డికి టికెట్ రానట్టేనా? మొదటి లిస్టులో పేరు లేదంటే, ఎందుకంటే దాదాపు డిసైడ్ అయిందని చెప్పారు. మరి మొదటి సీట్ మొదటి లిస్టులో ఆమె పేరు లేదు అంటే టికెట్ రానట్టేనా? నిజంగానే ranjitreddy కాంగ్రెస్ మరి కాంగ్రెస్ నుంచి chevella బరిలోకి దిగుతున్నారా, లేక మరో అభ్యర్థి కోసం అన్వేషిస్తున్నారా, లేక అనూహ్యంగా klr పేరు తెర మీదకి వస్తుందా? ఇంతకీ కాంగ్రెస్ పార్టీ chevella లోక్సభ పరిధిలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఎందుకంటే రాజకీయంగా chevella ఇప్పుడు హాట్ హాట్గా మారింది. ముఖ్యమంత్రి revanthreddy దీనికి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తుండడంతో ఈ పా ఈ ఏరియాలో, ఈ లోక్సభ పరిధిలో గెలుపు కాంగ్రెస్ పార్టీకి చాలా అవసరం. ఈ గెలుపు నేపథ్యంలోనే, ఈ గెలుపు అవకాశాలను అవ అన్వేషించే పరిస్థితిలోనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఎవరు chevella ఎంపీ అభ్యర్థి? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో హాట్ హాట్గా ఇదే చర్చ కొనసాగుతోంది.